అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ అభిప్రాయానికి మాత్రం తప్పకుండా నేను గౌరవిస్తాను, విలువిస్తాను. ఇక మీదట మీరు ఎలా చెప్తే అలా నడుచుకుంటాను. నేను వాస్తవం చెప్తున్నాను, ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను. మీరు రేపటి నుంచి ఎలా చెప్తే నేను అలా నడుచుకుంటాను. ముందు నేను చేసిన తప్పేంటో మిమ్మల్ని అడగదలుచుకున్నా. నేను నా పని నేను చేసుకుంటున్నాను. నాకు వ్యక్తిగతంగా చాలా పనులు ఉంటాయి. నా బంధుత్వాలు కానివ్వండి, నా స్నేహితులు కానివ్వండి, వ్యక్తిగతంగా నాకు ఉండేటటువంటి వ్యాపారాలు, ఇంకా నా వ్యాపకాలు ఎన్నో ఉంటాయి. ఆ పనుల్లో బిజీగా ఉన్నప్పుడు ఎవరన్నా నాకు బయట ఏం జరుగుతుంది అనే సమాచారాన్ని నాకు ఇచ్చినప్పుడు ఒకసారి చూస్తాను. ఎవరన్నా ఒక అనలిస్ట్ కానివ్వండి, జర్నలిస్ట్ కానివ్వండి, లేదా ఒక పార్టీ ప్రతినిధి కానివ్వండి, ఇవి చేసి పంపించినప్పుడు, వాళ్ళు షేర్ చేసినప్పుడు చూస్తాను. పట్టించుకోవాల్సినటువంటి విషయం అయితే పట్టించుకుంటా. ఇది పట్టించుకోబడలేదు, అవసరం లేదు అంటే దాన్ని ఎగ్జిట్ చేసేస్తాం, లీవ్ it అంటే దాన్ని పక్కన పడేస్తాం. నేను దాదాపుగా తొంభై తొమ్మిది శాతం ప్రజలతోనే ఉంటా. అన్ని వర్గాల ప్రజల దగ్గర నుంచి సమాచారం సేకరిస్తుంటా. ఇది నాకు ఒక హ్యాబిట్. మొదటి నుంచి కూడా, నాకు చిన్నప్పటి నుంచి కూడా ఈ ఇది ఒక హ్యాబిట్ నాకు, ప్రజలు ఏమనుకుంటున్నారు రాజకీయాల గురించి. అందుకే నేను ఏది మాట్లాడినా దాని రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జాక్ట్లీ ఉంటుంది. మీరు గతంలో ఎన్నోసార్లు చూశారు, ఇప్పుడు కూడా చూస్తున్నారు. అయితే ఒకానొక సందర్భంలో ఒక యూట్యూబర్, నేను అతని పేరు ఎందుకు చెప్పట్లేదంటే అతనికి భయపడి కాదు, అతను చిన్న వయస్కుడు, గొప్ప పేరు తెచ్చుకున్నాడు సమాజంలో, అతన్ని అభినందించాలి తప్పకుండా. నేను ఒకవేళ పేరు చెప్తే రేపనే రోజున ఆ వ్యక్తి మారి ఈ సమాజానికి క్షమాపణ చెప్పి, తెలుగుదేశం పార్టీకో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకో క్షమాపణ చెప్పిన రోజు నేను కించపరిచిన అవుతా. నేను భవిష్యత్తును కూడా ఆలోచించి ఏదో చిన్నపిల్లవాడు తెలుసో తెలియకో మాట్లాడుతున్నాడు అని చెప్పి ఆ అబ్బాయి పేరు చెప్పట్లేదు. వ్యూవర్షిప్ ఉంటుందండి, సబ్స్క్రైబర్స్ ఉంటారు. ఇప్పుడు అతను ఎవరు, మనకి చిత్తూరు జిల్లాలో ఒక అబ్బాయి ఉన్నాడు, అగ్గిపెట్టి మచ్చ అని. అతనికి కూడా వ్యూవర్షిప్ అద్భుతంగా వస్తుంది. అతను ఒక ఛానల్ పెట్టుకుంటే సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. అతను వేరే వేరే ఛానళ్ళకి వెళ్ళి ఇంటర్వ్యూ చేస్తుంటాడు. అతనికి వేలల్లో డబ్బులు ఇస్తారు. సబ్స్క్రైబర్స్ ఉన్నంత మాత్రాన, వ్యూస్ ఉన్నంత మాత్రాన పెద్ద పోటుగాడు ఏం కాదు. కాకపోతే ఈ అబ్బాయి ఏంటంటే చిన్న వయసు, ఎదుగుతున్నాడు, వాగ్దాటి ఉంది, కష్టపడి పది మంది చేత స్క్రిప్ట్ రాయించుకొని చదువుతున్నాడు. మనం అభినందించాలి. ఆ ఓపిక మనకు లేకపోవచ్చు, ఎందుకంటే మనకు చాలా బంధాలు బాంధవ్యాలు పనులు ఉంటాయి. మనం బయట సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకొని మాట్లాడాలి. అంటే నా వయసుకి జాగ్రత్త వహించాలి కాబట్టి నేను కొంచెం హద్దుల్లో ఉంటాను, లిమిట్స్లో ఉంటా. అయితే ఈ అబ్బాయి ఏం చేశాడంటే లోకేష్ గారి గురించి ఒక వీడియో చేశాడు గతంలో, ఒక మూడు నెలల క్రితం అనుకుంటాను. ఆయనకు ఒక కోటరీ ఉంది, ఆయన ఆ కోటరీకి లొంగిపోయి పనిచేస్తున్నాడు, దీనివల్ల చెడ్డ పేరుంది, మంచి పేరుంది అంటే బ్యాలెన్స్ చేస్తున్నాడు మళ్ళా కార్యకర్తలని. ఆ రోజు అతన్ని అప్పటి వరకు చూడలేదు నేను, ఆశ్చర్యం వేసింది. ఈ అబ్బాయి వయసు ఎంత, రాజకీయ అనుభవం ఎంత, లోకేష్ గారు నానా కష్టాలు పడి ఈ స్థాయికి వస్తే ఇతన్ని గురించి అనాలిసిస్ చేసే అంత గొప్పవాడ ఎవరికైనా అదే అనిపిస్తుంది. సో అప్పటి నుంచి ఈ అబ్బాయిని అబ్జర్వ్ చేస్తూ వచ్చా. ఇతను ఏం చేస్తున్నాడంటే చాలా తెలివిగా, అంటే అతని వయసుకి నిజంగా అభినందించాలి, ఒక ఐదారు వీడియోలు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా చేస్తాడు, ఒక నాలుగు వీడియోలు ఘోరాతి ఘోరమైనటువంటి ఆరోపణలు చేస్తాడు. అది మనకి బాధ కలుగుతుంది. వాస్తవమే కదండి. నేను ఒక తెలుగుదేశం పార్టీ అభిమానిగా, ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నా పార్టీని విమర్శిస్తే, నా నాయకత్వాన్ని విమర్శిస్తే, నా నాయకుడిని విమర్శిస్తే దాన్ని ఖండించకుండా ఆ తప్పులు చూపించిన వాడిని, అంటే నేను తప్పులంటే అతని దగ్గర ఆధారాలు ఉంటే ఓకే, నేను కాదనట్లేదు, కనీసం ఈ వీడియో ఎవిడెన్స్ ఉండాలి, లేదా అతని క్షేత్రస్థాయిలో దిగి నేను రోడ్లు చూపిస్తుంటాను మీకు, అప్పుడప్పుడు వీడియోస్ చేస్తుంటాను, ఆ క్షేత్రస్థాయిలో తిరుగుతూ నేను వీడియోలు చేస్తాను. అలా అతను బయటకు వచ్చి లేదా పబ్లిక్తో మాట్లాడిస్తూ, ఇదిగో ఈ ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత ఉంది, ఈ వర్గాలు ఇలా అనుకుంటున్నారు, ఇదిగో ఈ ఊరికి మంచినీళ్ళు లేవు, ఇక్కడ హాస్పిటల్ లేదు, ఇక్కడ లోకేష్ గారి ఫెయిల్యూరు, chandrababunaidu గారి ఫెయిల్యూరు, ఇలాంటి మాటలు మాట్లాడితే మనం దాన్ని అభినందిస్తాం, కష్టపడుతున్నాడు, ఇంకా ప్రోత్సహిస్తాం, ఇంకా పది మందికి చెప్తాం ఆ అబ్బాయి వీడియోలు చూడండి మీకు కొంత నాలెడ్జ్ వస్తుంది అని చెప్పి. మేము కూడా మా వంతుగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటాం, ఇలాంటి విమర్శలు వస్తున్నాయి, దయచేసి వాటిని దృష్టిలో పెట్టుకోండి అని. కానీ అలాంటి ఏమీ లేవు. వాళ్ళెవరో చెప్పారు, వీళ్ళెవరో చెప్పారు, నాకు సోర్సెస్ ఉంది, నాకు టీం ఉంది. ఇంకా ఘోరంగా ఏం మాట్లాడుతున్నాడు, ఇప్పుడు ఉండేటటువంటి తెలుగుదేశం పార్టీలో కూడా నాకు ఇన్ఫార్మర్స్ ఉన్నారు, నాకు సమాచారం వస్తుంది, అంతర్గత విషయాలు కూడా మాకు తెలుస్తాయి అన్నప్పుడు ఒక పార్టీ అభిమానిగా, ఒక పార్టీ సానుభూతిపరుడుగా, ఒక పార్టీ కార్యకర్తగా నేను ఖండించకూడదా అండి? మీరే చెప్పండి. ఖండించకూడదంటే ఖండించను. నన్ను తప్పులు చెప్పమంటున్నారు, ఎలా చెప్తానండి నేను? పొరపాట్లు ఏదన్నా, తప్పులకి పొరపాటుకి చాలా తేడా ఉందండి. ఏదన్నా పొరపాట్లుంటే మా పార్టీ తరపున నేను ఎవరినైతే అభినా అభిమానిస్తున్నానో వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేసుకోవాలి, నేను ఆర్డర్ చేయకూడదు, తిరగబడకూడదు. నేను రిక్వెస్ట్ చేసుకోవాలి నా స్థాయికి తగ్గట్టుగా, సార్ ఈ పొరపాటు జరుగుతుంది, దయచేసి ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి, దీన్ని సర్దుబాటు చేసుకోండి అని నా పార్టీ పెద్దలకో, chandrababunaidu గారికో, లోకేష్ గారికో ఒక మెసేజ్ పెట్టుకోవాలి. అలాంటి పని చేస్తూనే ఉన్నాను, ఖచ్చితంగా చేస్తున్నాను. కార్యకర్తలు అసహనంతో ఉన్నారని ప్రతి వీడియోతో చెప్తున్నాను నేను. మరి అంతకంటే ఏం చేయాలి? నేను పార్టీనో లేకపోతే ప్రభుత్వాన్నో లేకపోతే లోకేష్ గారినో chandrababunaidu గారినో నన్ను టార్గెట్ చేయమంటారా? నా స్థాయి ఎంత అండి, నేనెంత? నేను ఆ పార్టీని నమ్ముకొని బతుకుతున్నాడిని.
అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే, మీరందరూ ఒకటి గుర్తించండి, కల్లం హరికృష్ణారెడ్డి, మహాసేన రాజేష్ వీళ్ళిద్దరు పేర్లు పెట్టి పిలిచాడండి, పర్వాలేదు. నేను వాడెవడో రెడ్డి, రెడ్డి గారు వాడెవడో యూజ్లెస్ ఫెలో, సరే దాన్ని కూడా భరిస్తాం. గజ్జి కుక్క, యూజ్లెస్ ఫెలో, నిన్న చిత్తకార్తి కుక్క అంట. ఏంటండి ఆ భాష? చిత్తకార్తి కుక్క ఏంది? నీ పేరు చెప్పడానికి నువ్వు నేర్చుకోరా బాబు, తెలుసుకోరా బాబు, పబ్లిక్లో తిరిగిరా బాబు అని నేను చెప్తా ఉంటే నేను చిత్తకార్తి కుక్కనా? నాకు తెలిసి నేనే తప్పు చేయలేదు. ఒకవేళ నా పేరు చెప్తే ఎవడన్నా వీడు బ్రోకరేజ్ చేసాడేమో, అమ్మాయిలు తీసుకొచ్చి సప్లై చేసాడేమో, వాళ్ళు ఏమన్నా కమిషన్ ఎగ్గొట్టి నా పేరు చెప్పి ఏమన్నా పారిపోయారేమో, నాకు సంబంధం లేదు ఆ విషయంలో. ఏం మాటలండి అవి? ఈరోజు నేను tdp కి మద్దతుగా నిలబడితే ఇవే ఆ మాటలు. వాడి మాటలు నమ్మి నిన్న ఒక ఆయన ఫేస్బుక్లో పెద్ద పోస్ట్ పెడతాడు ఒక అతను. ఎందుకు వీళ్ళ పేర్లన్నీ చెప్పట్లేదంటే, రేపనే రోజున నిజాయితీ నిలకడగా తెలుసుద్దండి. నిజం నిప్పు లాంటిది. ఏదో ఒక రోజున వీళ్ళు బేషరతుగా తల దించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ రిజల్ట్ కూడా చూశారు మీరు. ఖచ్చితంగా తల దించుకోవాలి. వాళ్ళకు కొంచెం ఉన్న ఆత్మాభిమానం ఉంటే ఈరోజే ఆ ఛానల్స్ అన్నిటి డిలీట్ చేసేసుకోవాలి. ఆ ఫేస్బుక్ పేజీలు ఏదైనా ఉంటే వాటిని కూడా డిలీట్ చేసేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పింది వేరు, ఇప్పుడు వచ్చిన రిజల్ట్స్ వేరు. వాళ్ళు చెప్పింది ఏంటి? టఫ్ ఫైట్ ఉంటుంది, వ్యతిరేకత ఉంది, గ్రాడ్యుయేట్స్ కనువిప్పు కలిగేలాగా ప్రభుత్వానికి దెబ్బకొట్టి చూపిస్తారు అని నానా రకాలుగా చెప్పారు. కానీ ఈరోజు పూర్తి స్థాయి మెజారిటీ మెజారిటీతో ఎమ్మెల్సీ స్థానాలు గెలవబోతున్నారు. మరి నన్ను వ్యక్తిగతంగా దాడి చేయటం ఎంతవరకు కరెక్ట్ అండి? మీరే ఆలోచించుకోండి. రెడ్డి సామాజిక వర్గంలో ఉండే అతి కొద్ది మందిలో నేను ఒక మూడో వన్నో నాలుగో వన్నో తెలుగుదేశం పార్టీకి మద్దతు. చచ్చేంత వరకు పుట్టింది తెలుగుదేశం పార్టీలో, మీకు ఇన్నాళ్ళు చెప్పలేదు, చచ్చేది కూడా తెలుగుదేశం పార్టీలో. మీరు ఎన్నైనా అనండి, నువ్వు లోకేష్ కుక్క అనుకోండి, లేకపోతే chandrababunaidu గారు బానిస అనండి, మీరు ఎన్నైనా అనండి, ఒక పార్టీ అభిమానిగా, ఒక పార్టీ కార్యకర్తగా, ఒక పార్టీ సానుభూతిపరుడుగా లోకేష్ గారి బూట్లు నాకే కుక్కనేనండి నేను. అది నా గౌరవం, అది నా గోల్డ్ మెడలు, అందులో తప్పే ఉంది. ఎందుకు అతను ఆ విధంగా మాట్లాడుతున్నాడు? అదేమరా అంటే, నేను లోకేష్ గారికి చెప్తా, chandrababunaidu గారికి చెప్తా, వాళ్ళకి చెప్తా, వీళ్ళకి చెప్తా అని బెదిరింపులు. నన్నేం బెదిరించలేదులేండి, పోయి చెప్పమానండి, లోకేష్ గారికి చెప్పమానండి, chandrababunaidu గారికి చెప్పమానండి, వాళ్ళకి చెప్పమానండి. మీ మీ పార్టీని ఏదన్నా నేను విమర్శిస్తే, మీ తప్పులు ఎత్తి చూపితే, ఫలానా బీసీ రెడ్డి అనేవాడు నన్ను ఖండిస్తున్నాడు, నన్ను దుర్భాషలాడుతున్నాడు, నా నా మీద బ్యాడ్ ప్రచారం చేస్తున్నాడు అని చెప్పండి. వాళ్ళు ఒకవేళ ఏ శిక్ష అనుభవిస్తే, వాళ్ళు ఏ శిక్ష ఇస్తే దాన్ని పడ్డానికి నేను సిద్ధం. ఇప్పుడు మీ వంతు వచ్చింది, మీరు చెప్పండి. నా పార్టీని ఎవరన్నా అంటే నేను ఖండించడం నేరమా?
వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటారండి, వాళ్ళు అనాలి కూడా, వాళ్ళకి రాజ్యాంగపరమైనటువంటి హక్కు. ఒక రాజకీయ పార్టీగా వాళ్ళు ఇతర పార్టీలు విమర్శించడంలో తప్పే లేదు. వాళ్ళని మనం ఖండిస్తున్నాం. మనం ఎంత ఘోరంగా మాట్లాడుతున్నామో వాళ్ళు అంతకంటే ఘోరంగా మాట్లాడతారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఇతను నేను న్యూట్రల్ జర్నలిస్టు, నేను మేధావిని, నేను అన్ని పార్టీలకి సమాన దూరంలో ఉంటాను అంటే నా పార్టీని విమర్శించినప్పుడు నేను దాన్ని ఖండించకూడదండి? మీరే న్యాయం చెప్పండి. లేదు అతన్ని ఖండించకూడదు, నువ్వు అతను ఏమన్నా పడాలి భరించాలి అంటే నా వల్ల కాదండి. దయచేసి చెప్తున్నాను, ఎవడన్నా కానీ ఎవడైనా కానీ వాడు ఎంత పెద్దటోడైనా కానీ నాకు అనవసరం అండి. నేను జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూనే వీడియోలు చేసినవాడిని. అలాంటిది ఈ చిన్న పిల్లోడు, ఆ పిల్లోడు పార్టీని విమర్శిస్తే, పార్టీ విధానాలను విమర్శిస్తే, అధినేతను విమర్శిస్తే నేను ఎలా మూల కూర్చొని ఉండాలండి? మీరే చెప్పండి. లేదు కాదు కూడదు, నువ్వు అసలు పొలిటికల్ కంటెంటే చేయబాకు అంటే అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఏదైనా కానీ నేనేం తప్పు చేశానో మీరే చెప్పండి. నేను తప్పు చేశానా లేకపోతే అతని విషయంలో నేను కరెక్ట్ చేశానా అనే విషయాన్ని మీరు చెప్తే మీ అభిప్రాయాన్ని బట్టే నేను ముందుకు అడుగేస్తాను. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.